హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామంది shreem brezee చేయడం వల్ల నిజంగా మనకు డబ్బు వస్తుందా, అంటే మన యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయా అనేది చాలామంది ఈ మధ్య కాలంలో చెప్తూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు తీరిపోతాయా అనేది ఇది నిజమే. కానీ ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చాలామందికి డౌట్ అండి. చాలా అంటే చాలామందికి డౌటు. కాబట్టి నేను మీ డౌట్స్ కొన్ని క్లియర్ చేస్తాను, నాకు తెలిసిన విషయాలు మీకు క్లియర్ చేస్తాను. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, స్నానం చేయకుండా చేయొచ్చు, స్నానం చేసిన తర్వాత కూడా చేయొచ్చు. అది మన ఇష్టం, మన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కొంతమందికి ఏం చేస్తారంటే, నేను స్నానం చేయకుండా చేస్తే సక్సెస్ అవుతుందో లేదో, నేను ఏదో కౌసు తిన్నాను దీనివల్ల నాకు సక్సెస్ వస్తుందో రాదో అనే అనుమానాలతో కాకుండా ఖచ్చితంగా నాకు ఈ యొక్క shreem brezee అనేది మంత్రంలా ఒక పని చేస్తుంది, నాకు డబ్బు వస్తుందనే నమ్మకంతో చేయండి, తప్పకుండా వస్తుంది. ఎప్పుడు చేయాలి? ఉదయం పూట చేయాలా, నైట్ పడుకునే ముందు చేయాలా? ఉదయం లేచిన తర్వాతనే చేయొచ్చు, నైట్ పడుకునే ముందనే చేయొచ్చు, మధ్యాహ్నం కూడా చేయొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కాకపోతే ఏం చేయాలంటే, ఎలా చేయాలంటే, కొంతమంది shreem brezee shreem brezee shreem brezee అంటారు. అలా కాకుండా శ్రీం బ్రిజీ ఒకటోసారి శ్రీం బ్రిజీ ఇలా మనసులో కూడా అనుకోండి, శ్రీం బ్రిజీ ఇలా అనుకోవడం వల్ల ఈ యొక్క మనలో వైబ్రేషన్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. మనకు మంచి మంచి ఆలోచనలు రావడం, డబ్బుకు సంబంధించిన అంటే మార్గాలు కనిపించడం అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాని శ్రీం బ్రిజీ చేయడం వల్ల డబ్బు వస్తుంది, ఏదో జరుగుతుంది, ఇది చేస్తే ఇంకా ఏదో అవుతుంది అనేది తప్పు. కాబట్టి ఏ విధంగా చేయాలనేది మీకు చెప్పాను. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రకంగానే చేసుకోవచ్చు, ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు. కానీ శ్రీం బ్రిజీ శ్రీం బ్రిజీ అని కాకుండా శ్రీం బ్రిజీ శ్రీం బ్రిజీ ఇలా గట్టిగా అనాల్సిన అవసరం లేదు, మనసులో కూడా అనుకోవచ్చు. కానీ అలా చేయాలి మీరు, ఓకేనా? ఈ విధంగా చేయడం వల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తాయండి. కొంతమందికి 21 డేస్ తర్వాత కనిపించవచ్చు, కొంతమందికి 4-5 డేస్కి కనిపిస్తున్నాయి, కొంతమందికి ఏమో 45 డేస్ తర్వాత కనిపిస్తున్నాయి. కానీ రిజల్ట్ మాత్రం తప్పకుండా వస్తుందండి. మీరు ఖచ్చితంగా శ్రీం బ్రిజీ అనేది చాంటింగ్ చేస్తూ ఉండండి మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోవడానికి. ఇంకా మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి, ఈ యొక్క మంత్రం గురించి కానీ, హోపోనోపోనో గురించి కానీ, ఏఎఫ్టీ ట్యాపింగ్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మా యొక్క ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వండి. వాట్సాప్